Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. ధనుసు రాశిలో సంచారం ప్రారంభించిన కుజుడు జనవరి 15 దాకా సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడో చూసినప్పుడు, సింహరాశి వారికి చతుర్థ భాగ్యాధిపతి పంచమ భావంలో సంచారం వలన చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. ముఖ్యంగా ఫ్యామిలీ సంబంధమైన విషయాల్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వృత్తిపరంగా చూసినప్పుడు మీ తెలివితేటలకు తగ్గట్టు కొంచెం అవకాశాలు రావటం ఉంటుంది కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోండి. బిజినెస్ పరంగా కూడా చాలా మటుకు మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. ఆర్థిక విషయాల్లో చూసినప్పుడు మీకు మీ శ్రమకు తగిన ఫలితం, మంచి ఆదాయం ఉండటానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సమయంలో మీకు ఆధ్యాత్మిక విషయాలు ఆసక్తి ఎక్కువగా పెరుగుతుంది. అలాగే మీ పిల్లలతో కానీ ఫ్యామిలీతో, లైఫ్ పార్ట్నర్తో కానీ చాలా హ్యాపీగా గడుపుతారు. ఆరోగ్య విషయంలో కూడా చాలా మటుకు అనుకూలంగానే ఉంది చెప్పండి. ఎందుకంటే మీకు కొంచెం ఎనర్జీ కూడా పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మరింత అనుకూలమైన ఫలితాలు కావాలని ప్రతిరోజు ఆదిత్య స్తోత్ర పారాయణ చేయడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల మేలు.